Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు ఒక అద్భుతమైన పాట బందిపోటు చిత్రంలో మరి ఆరుద్ర గారు రచించినటువంటి ఈ పాట, సంగీతం Ghantasala మాస్టర్ గారు, పి సుశీలమ్మ గారు పాడినటువంటి ఈ పాట మీకోసం. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. ప్రియా వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలసు, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు, తొలి ప్రేమలు బలముందిలే అది నీకు మునుపే తెలుసు. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, నన్ను కోరి చేరిన బేల దూరాన నిలిచే వేళ, నన్ను కోరి చేరిన బేల దూరాన నిలిచే వేళ, నీ ఆనతి లేకున్నచు విడలేను ఊపిరి కూడా. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, దివి మల్లి పందిరి వేసే భువి పెళ్ళి పీటలు వేసే, దివి మల్లె పందిరి వేసే భువి పెళ్ళి పీటలు వేసే, నెరవెన్నెల కురిపించుచు నెలరాజు పెండ్లిని చేసే, ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. లా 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 ఆహాహాహాహాహా.